చెప్పు, చెప్పు.
మళ్ళీసారి, మళ్ళీసారి పట్టండి, పట్టండి, ఫోటో రాలేదు మంచిగా. అందరూ చేయి పెట్టండి అట్లా. ముందర, ముందర వస్తలేరు.
అత్త, అత్త. అరే, మళ్ళీ ఒకసారి, నేను మీకు రక్ష, మీరు నాకు రక్ష, మనిద్దరం కలిసి దేశానికి ధర్మానికి రక్ష.
మీరు ఒకళ్ళు చెప్పుదురండి.
ఓకే.
నీవు నాకు రక్ష, మనమిద్దరం కలిసి దేశానికి రక్ష.
అదెందుకే?
వీడియో.
అది వెనకకి అది అటు పెట్టేది.
పెట్టినావా?
నేను నైన్త్లో పోతా.
నా సెవెంత్ క్లాస్ కావాలి.
నేను రానిగా. ఏడ ఇద్దరు ఏడత్తాం.
అది వీడియో.
జై ఇప్పుడు అందం ఇంకో.
మధ్యలో పువ్వు లాగా అయింది.
నా పేరు Krishnamohan Rao, HM ZPHS girls Korutla, Jagtial జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. మా స్కూల్లో అనేక కార్యక్రమాల్ని మా పిల్లల ద్వారా చేయిస్తుంటాం. అందులో భాగంగానే ఈ సంవత్సరం మొదటి దశగా ఈ రాఖీ పౌర్ణమి ఉత్సవాన్ని కూడా మేము జరుపుకోవడం జరిగింది. కామన్గా పాఠశాలలో ఉత్సవాలు జరుపుకుంటూ ఉంటాం. అదే మాదిరిగా మరి మొన్ననే జరిగినటువంటి పహల్గామ్ దానిపైన ఆపరేషన్ సింధూర్ అన్నటువంటి కార్యక్రమాన్ని మోడీ గారు విజయవంతంగా పూర్తి చేసి మన అందరి లోపల ఒక మంచి స్ఫూర్తి నింపారు. కాబట్టి వారికి సంఘీభావంగా తెలుపుకుంటూ మా స్కూల్ నుంచి వారికి మద్దతునిస్తూ మా పిల్లల ద్వారా ఒక మంచి రాఖీ తయారు చేయడం జరిగింది. ఆ రాఖీ దాదాపుగా ఒక ఫిట్నర రాఖీని తయారు 40 మంది విద్యార్థుల చేత తయారు చేయించేసి ఒక నలుగురు ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది. వాటిని పోస్ట్ ద్వారా పిఎం మోడీ గారికి అడ్రస్ చేసుకుంటూ డైరెక్ట్గా ఢిల్లీకి పంపించడం జరిగింది. ఇది మా పాఠశాల నుంచి మా విద్యార్థుల లోపల ఒక జాతీయ భావాన్ని రేకెత్తించడానికి, తర్వాత జాతీయ ఐకమత్యాన్ని విద్యార్థుల లోపల స్ఫూర్తినివ్వడానికి కోసం ఇలాంటి కార్యక్రమాలు మేము చేపడుతున్నాం. దీన్ని పిల్లలందరూ కూడా ఇందులో పాల్గొని అందరూ దాదాపుగా మరి ఉత్సాహాన్ని చూపించడం జరిగింది.